అమ్మాయిలను ట్రాప్ చేసి వ్యభిచార ఊబిలోకి నింపుతున్న ప్రబుద్ధులు. యువకులే వీళ్ల టార్గెట్. అమ్మాయిలను ట్రాప్ చేసి వ్యభిచారం చేయించడం, అబ్బాయిలను ట్రాప్ చేసి సొమ్ము చేసుకుంటున్నారు. కాకినాడలో పెద్ద పెద్ద హోటల్స్ వ్యభిచారులకు కొమ్ము కాస్తున్నట్లు పూర్తి సమాచారం. మరి అధికారులు ఏం చేస్తున్నట్లు? ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా రెసిడెన్షియల్ మరియు గ్రాండ్ అనే పేరుతో అందర్నీ ఆకర్షిస్తూ చీకటి సామ్రాజ్యాన్ని నడిపిస్తున్న ప్రబుద్ధులెవరు? అధికారులే స్వయంగా కొమ్ము కాస్తున్నట్లు పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. టూ నైంటీ ఫోర్కి అమాయకమైన ఆడవాళ్లు బలవ్వక తప్పదా అనే విధంగా వ్యవహారం సాగిస్తున్న హోటల్ యాజమాన్యం. టూరిస్టుల్లా ఇతర ప్రాంతాల నుండి అమ్మాయిలను తీసుకొచ్చి గ్రాండ్స్ మరియు రెసిడెన్షియల్ రూమ్స్లో వ్యభిచారం చేస్తున్న వారు ఎవరూ అధికారులకు కనిపించడం లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎవరి ముడుపులు వాళ్లకు అందుతున్నాయనే ధైర్యం, మమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరని విర్రవీగుతూ యువతను ఆకర్షితులను చేసి నాశనం చేస్తున్న ఈ టూ నైంటీ ఫోర్ గాళ్లను అదుపు చేసే అధికారులు కరువయ్యారు. రోజుకి లక్షల్లో చేతులు మారుతున్న అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారంటే దీని వెనుక అసలు ఎవరున్నారనేది ప్రశ్నార్థకంగా మారింది.